హాయ్ అండి, బఠానీ స్టఫింగ్ పెట్టి ఒకసారి ఈ విధంగా కచోరీ చేయండి. చాలా సింపుల్గా టేస్టీ. కచోరీలకి అయితే రకరకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. లోపల స్టఫింగ్కి ఒకసారి విధంగా ఫ్రెష్గా దొరికి బఠానీస్ తోటి ఒకసారి విధంగా గ్రీన్ పీస్ తోటి చేయండి. చాలా సింపుల్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా వాము వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరి చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. అప్పుడే కచోరీలు మనం ఎలాగో చేత్తోనే ఒత్తుకోవాలి కాబట్టి కొంచెం ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టి పది లేదా పదహైదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. మసాలా కోసం మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపు, వన్ టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకొని ఇందులోనే మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఒక ఇంచు వరకు అల్లాన్ని వేసుకోండి. కొద్దిగా వాటర్ని వేసుకొని కొంచెం ఈ విధంగా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకోవాలి కొంచెం బరకగా. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టుకున్నవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా పేస్ట్ అంతా వేసుకొని ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను పచ్చి బఠానీని వేయట్లేదు, ఉడకపెట్టి వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు పచ్చి బఠానీ వేసుకొని కొంచెం లేట్ అవుతుంది. ఈ విధంగా ఉడకపెట్టిన బఠానీ ఇందులో యాడ్ చేసేసి ఒక నిమిషం పాటు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ప్యాన్లోనే ఈ విధంగా కొంచెం బాగా మెత్తగా మెదిపేసుకోవాలి వీలైనంత వరకు. ఉడకపెట్టి వేసుకోవడం వల్ల కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను. ఒకవేళ మీరు పచ్చి బఠానీ వేస్తే ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయ్యి కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉడకనిచ్చి ఈ విధంగా మెత్తగా మెదిపేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ కూడా ఒకేలాగా ఈ విధంగా బాల్స్ చేసి పెట్టేసుకోండి. చాలా సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. పదహైదు నిమిషాల తర్వాత పిండి చూడండి కొంచెం సాఫ్ట్గా అయిందనమాట. ఎందుకంటే మనం ఆ చేత్తోనే ఒత్తుకుంటాం కాబట్టి ఈ విధంగా పద పది నిమిషాలైనా రెస్ట్ ఉండాలి కంపల్సరీ. మనం లోపలికి స్టఫింగ్కి కలుపుకున్నాం కదా బాల్స్, దానికన్నా కొంచెం డబుల్ సైజు ఈ పిండిని తీసుకోండి. ఈ విధంగా ఒక పిండి ముద్దని ఈ విధంగా చేత్తోనే ఒత్తేసుకోవాలి, చిన్న సైజు చపాతీ చేత్తోనే ఒత్తుకున్న తర్వాత మనం లోపల స్టఫింగ్కి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాం కదా బఠానీ, అందులో పెట్టి ఈ విధంగా చేత్తోనే క్లోజ్ చేసుకుంటూ ఒత్తేసుకోవాలి.
ఈ విధంగా
ఈ కచోరీలకి చపాతీ కర్ర ఏం యూజ్ చేయము, ఈ విధంగా చేత్తోనే చుట్టేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇదే విధంగా అన్నింటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి, చాలా బాగా వస్తాయి. స్టవ్ పైన ఆయిల్ మీడియం హీట్ ఉండాలి, ఎక్కువ హీట్ ఉండకూడదు. అప్పుడే ఇవి వేసేసి సిమ్లో అలా వదిలేయాలి, అవి పైకి వచ్చేంత వరకు, లోపల వరకు బాగా కుక్ అయ్యి బాగా వస్తాయి అన్నమాట.
కొని
ఇలా నిదానంగా కాల్చుకోవడం వల్లనే అవి పొంగుతూ వస్తాయి కచోరీలు టైపు. హైలో పెట్టేస్తే అసలు పొంగవన్నమాట, అది గుర్తుంచుకోవాలి. రెండు సైడ్లు కూడా కొంచెం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్ని పూరీలు కూడా ఇదే విధంగా పొంగుతూ వస్తాయి కచోరీలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ షేర్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కచోరీలు చూడంగానే ఇది చాలా కష్టం, మనం చేయలేము అనుకుంటాం, కానీ ఒకసారి చేస్తే చాలా ఈజీ అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for.